నిర్దోషిగా విడుదల చేస్తున్నాం. తిరిగి అతన్ని మేజర్గా నియమించమని, అతని కీర్తి పతకాలను తిరిగి ఇచ్చి అతని గౌరవ ప్రతిష్టలు నిలబెట్టమని, గతంలో అతనికి సిఫారసు చేసిన మా పురస్కారం ప్రదానం చేయమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నాం.
మహావీర చక్ర సార్.
ఎస్.
దక్కవలసింది మహావీర చక్ర కాదు సార్, పరమవీర చక్ర.
పరమవీరచక్ర పరమ పదించిన వారికి ఇస్తుంటారు.
నేను పరమపదించిన వారికే ఇవ్వమంటున్నాను సార్.
మీరు బతికే ఉన్నారుగా.
కానీ మేజర్ జయసింహ చనిపోయాడుగా.
What? Major Jayasimha చనిపోయాడా? మీరు
కాదు,
మరి అఫ్జల్ గనీని చంపింది?
నేను
అఫ్జల్ గనితో పాటు లిస్ట్లో ఉన్న పద్దెనిమిది మంది టాప్ టెర్రరిస్టులను చంపింది
నేను
డిఫెన్స్ మాజీ సెక్రటరీని చంపింది
నేనే.
నువ్వెందుకు చంపావు?
మేజర్ జయసింహ దేశద్రోహి కాదు అని నిరూపించడానికి.
అసలు నువ్వెవరు
చక్రధర్
అంటే?
ఒక కళాకారుణ్ణి, సినిమా నటుణ్ణి.
Your honour, దయచేసి ఈ జడ్జిమెంట్ ఆఫ్ చేయండి. ఈయన చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నాడు.
Sorry sorry your honour, public prosecutor గారు ఇప్పుడే నిద్రలేచినట్టున్నారు. నేను కన్ఫ్యూజన్ లో లేను. టోటల్ గా దేశం మొత్తం కన్ఫ్యూజన్ లో ఉంది. దేశంలో ఉన్న జనం మొత్తం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ముందుకు పెడుతున్నామో వెనక్కి పెడుతున్నామో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు. పురోగతో అధోగతో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
అంటే దేశం పురోగమించడం లేదంటావా?
ఎందుకు లేదు సార్, చాలా పురోగమించాం. ఈ దేశానికి స్వరాజ్యం తెచ్చిన మహాత్మా గాంధీని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాటు తుపాకీతో కాల్చుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దేశ ప్రధాని ఇందిరాగాంధీని ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్చుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని మానవ బాంబుతో చంపుకున్నాం సార్. నలభై ఏళ్లలో నాటు తుపాకీ నుంచి మానవ బాంబు వరకు పురోగమించాం సార్. ఇది పురోగతే. రోజుకో రాజకీయ పార్టీ పుట్టుకొస్తుంది, ఇది పురోగతే. నాయకుడు రోజుకో జెండా మారుస్తున్నాడు, అది పురోగతే. పార్టీలు ఎన్ని పుట్టినా జెండాలు ఎన్ని మార్చినా అందరి ఎజెండా ఒక్కటే సార్, దోచుకోవడం, జనాన్ని దోచుకోవడం. సార్, ఒకటి వెనక నలుగురు ఎంపీలు ఉంటే చాలు పార్లమెంట్ వాడి అబ్బ సొత్తు. ఒకటి వెనక పది మంది ఎమ్మెల్యేలు ఉంటే చాలు రాష్ట్రమంతా వాడి అమ్మ మొగుడి సొత్తు. అందుకే ప్రభుత్వాల మీద నమ్మకాలు పోయాయి సార్. పోలీసుల మీద నమ్మకం పోయింది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఈఎస్లు, ఈ దేశంలో ఏ ఒక్కరి మీద నమ్మకం మిగలేదు సార్, ఒక్క మిలిటరీ మీద తప్ప. దానికి కారణం మిలిటరీలో నిప్పులాంటి మేజర్ జయసింహాలు ఉండటమే.
తన భార్యని, బిడ్డని, తల్లిని, చెల్లిని, తన కుటుంబాన్ని కాపాడటం కన్నా రెండు వందల మంది పసిబిడ్డల ప్రాణాలు కాపాడటం ధర్మమని వాళ్ళని కాపాడి తనని తన కుటుంబాన్ని దేశానికి అంకితం చేశాడు. అటువంటి రియల్ హీరో జయసింహని దేశద్రోహిగా ముద్ర వేశారు సార్. ఆ ముద్ర పడ్డానికి కారకుడు ఒక బ్లడీ పొలిటీషియన్ దాదాజీ. ఆ ముద్ర రాజముద్ర కావడానికి కారకుడు భారత సైన్యంలో ఓ చీడ పురుగు బ్రిగేడియర్ కుమార్. అందుకే అందుకే వాళ్ళిద్దరితో పాటు వీళ్ళిద్దరినీ చంపేశా.
చంపేశావా?
ఎస్.
కోర్టుకు అప్పగించాల్సింది.
ఏం చేసేవాళ్ళు సార్?
శిక్షించేవాళ్ళు.
మీరు శిక్షించలేరు.
ఏ
ముంబై దాడుల్లో ఎందరు అమాయకుల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చిన కసబ్ని ఏం చేశారు సార్? భారత రాజ్యాంగానికి దేవాలయమైన పార్లమెంటుపై దాడి చేసిన వాళ్ళని ఏం చేశారు సార్? లుంబిని పార్కు, గోకుల్ చాట్ లో బ్లాస్టింగ్ చేసిన బాస్టర్స్ ని ఏం చేశారు సార్? ఎందుకు ఉరి తీయలేదు సార్? సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు. ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి, కోట్లు కోట్లు ఖర్చు అవుతున్నాయి. వీళ్ళని అప్పగించినా అదే పని చేస్తారు. అందుకే నా అంతరాత్మ సాక్షిగా వాళ్ళని నేనే చంపేశాను సార్.
వాళ్ళిద్దరిని ఎందుకు చంపావు?
టెర్రరిస్టులు కనుక.
నువ్వు చంపిన అఫ్జల్ గని టెర్రరిస్ట్, వాళ్ళు ఎందుకు టెర్రరిస్టులు అవుతారు?
సార్, ఈ దేశానికి ప్రమాదం బయట టెర్రరిస్టుల వల్ల కాదు, మన ఇంట పుట్టి పెరిగిన నీచ నికృష్ట రాజకీయ బ్రోకర్ల వల్ల. టెర్రరిస్టులను దేశంలోకి రానిచ్చి వాళ్లకు ఆశ్రయం కల్పించిన మాతృ ద్రోహుల వల్ల. సార్, మనం తలుపులు తెరిస్తే కుక్కలు లోపలికి వస్తాయి, మనం వండి పెడితే తినిపోతాయి. అందుకే టెర్రరిస్టులకు తలుపులు తెరిచే వాళ్లే టెర్రరిస్టులని డిక్లేర్ చెయ్యండి. ఆశ్రయం ఇస్తే కాల్చి పారేయండి. మేజర్ జయసింహ కూడా అదే చెయ్యబోయాడు. అడ్డు తగిలాడని అడ్డు తొలగించారు. అది తెలుసుకున్న నేను అసలైన కిరాతకుల్ని చంపాను. వాళ్లను చంపటం మూలంగా దేశం తల్లకిందులైపోతుందనుకుంటే, భూమి బద్దలైపోతుందనుకుంటే, ఆకాశం కూలిపోతుందనుకుంటే నన్ను నన్ను శిక్షించండి. ఏ శిక్షకైనా నేను సిద్ధం. కానీ మేజర్ జయసింహ దేశభక్తుడని నిర్ధారించండి. పరమవీర చక్రతో సత్కరించండి. జవాన్ జాతికి భరత జాతి సెల్యూట్ చేసేటట్టు చెయ్యండి. That's all your honour. That's all your honour.
ఒక వీర సైనికుడి నిజాయితీని నిరూపించడానికి మిస్టర్ చక్రధర్ పడ్డ ఆవేదన విన్న తరువాత, వాస్తవాలు గుర్తించిన తరువాత, దేశ గౌరవాన్ని నిలబెట్టినందుకు చక్రధర్ని ఏ శిక్ష లేకుండా విడుదల చేస్తున్నాం. అంతేకాదు, అభినందనలు అతనికి అందజేస్తున్నాం. అతని అభ్యర్థనని అతను అభ్యర్థించినట్లే మేజర్ జయసింహని పరమవీర చక్ర పురస్కారంతో సత్కరించవలసిందిగా ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాం.
జై హింద్.